ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం తత్సత్. ప్రియాత్మ బంధువులారా, పరమ పూజ్యులు శ్రీ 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 సద్గురు శాంతానంద స్వాముల వారి దివ్య పాదపద్మములకు శ్రేష్టాంగ దండ ప్రణామం అర్పిస్తూ, శ్రీ మాతా జగజ్జనని ఈశ్వరీదేవి పాదపద్మములకు శ్రేష్టాంగ దండ ప్రణామం అర్పిస్తూ, ఈరోజు శ్రీమద్భగవద్గీతలో ఆరో అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో ఏడవ శ్లోకాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణసుఖదుఃఖేషు తథా మానావమానయోః. శీత ఉష్ణ సుఖ దుఃఖ మాన అవమాన ములయందు చిత్తమును జయించిన ప్రశాంతునికి పరమాత్మ అనుభవము కలుగును. ఇక్కడ భగవంతుడు శీత ఉష్ణ ద్వంద్వం, సుఖ దుఃఖ, మాన అవమాన వీటి యందు మనస్సును ఎవరైతే జయిస్తారో, వాటికి ద్వంద్వాతీతమైనటువంటి స్థితి ఎవరైతే అలవర్చుకుంటారో వారి యొక్క మనస్సు ప్రశాంతంగా ఉండి అప్పుడు నీకు పరమాత్మానుభవము కలుగుతుంది. అప్పుడు నీ స్వస్వరూప స్థితి అనుభవానికి వస్తాం. ఈ ప్రతి వారు కూడా ఈ ద్వంద్వాలలోనే ఆ యొక్క స్వరూప స్థితిని వెతుకుతూ విచారణ లేక, తత్వాన్ని తెలుసుకోలేక ఈ ద్వంద్వములలోనే ఎక్కడో దొరుకుతుంది ఆత్మ ఆత్మ ఆత్మస్వరూపం అని చెప్పేసి, ఆత్మానుభూతి అని చెప్పేసి ప్రతి వారు కూడా ప్రయత్నం చేస్తున్నారన్నమాట. అందుకు ఇక్కడ మనం చక్కగా విచారిస్తే ఈ ద్వం ప్రపంచమంతా కూడా ద్వంద్వాలతోనే కూడుకుంది అని చెప్పేసి కూడా మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రతీది కూడా ద్వంద్వమే, ద్వంద్వాలతోనే కూడుకుంటుంది ప్రపంచం. కాబట్టి మనం ద్వంద్వములకు అతీతమైనటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనము సాధనా మూలకంగా చక్కగా విచారిస్తూ విచారణతో తత్వాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆ యొక్క పరమాత్మానుభూతి, ఆ సచ్చిదానందానుభూతి కలుగుతుంది అని చెప్పేసి విషయాన్ని నాలుగు విషయాలు ఇక్కడ.